నమస్తే అన్న.
నమస్తే.
రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుందా లేకుంటే కక్షపూరిత రాజకీయాలు నడుస్తుందా?
ఖచ్చితంగా కక్షపూరిత రాజకీయాలే నడుస్తున్నాయి. ఎందుకంటే ఢిల్లీకి పోయిండు సీఎం, రాష్ట్ర అభివృద్ధి కోసము నేను రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం ఢిల్లీకి పోయేస్తానని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు చెప్తారు. ఈయన ఢిల్లీకి పోయేస్తాడు, తెల్లారే ఇక్కడ గవర్నరు కేటీఆర్ మీద విచారణకు ఏసీబీకి అనుమతిస్తాడు. అంటే ఈ ఈ అంత సీనరీ ఎపిసోడ్ చూస్తే ఈయన ఢిల్లీకి పోయేది వాళ్ళ బడేబాయిని కలుస్తానికి పోయిండు, వాళ్ళ చీకటి ఒప్పందం కోసం పోయిండు. చీకటి ఒప్పందం చేసుకొని అక్కడ మోడీ గారు ఇచ్చే డైరెక్షను, వాళ్ళ గురువారు ఇచ్చే చంద్రబాబు డైరెక్షన్ ఫాలో అయ్యి ఇక్కడ కేటీఆర్ గారి మీద కక్షపూరిత రాజకీయాలు చేయాలని చూస్తూ ఉన్నాడు. వాస్తవంగా కేటీఆర్ గారు ఫార్ములా ఈ రేస్ విషయంలో అవినీతి జరగలేదని క్లియర్గా చెప్పిండు.
అది ఈ ఫార్ములా రేస్ వల్ల తెలంగాణకి ఏమైనా లాభం లబ్ధి ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉన్నది. ప్రపంచ స్థాయిలో ఫార్ములా ఈ రేస్ అనేది ఇండియాకు రావడమే గొప్ప. ఆ ఇండియాకు వచ్చిన అవకాశాన్ని హైదరాబాద్లో పెట్టిండు. అది కేవలం కేటీఆర్ వల్లనే సాధ్యమైంది. కేటీఆర్ అనేటోడు హైదరాబాదును ప్రపంచ స్థాయిలో చూపెట్టాలి. ఈ ఈ ఫార్ములా ఈ రేస్ ఇక్కడ పెట్టడం వల్ల కంపెనీలని, ప్రపంచ స్థాయి కంపెనీలని హైదరాబాద్ వైపు చూస్తాయి. దానివల్ల ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. ప్లస్ వేరే విధంగా ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ కూడా కలుగుతుందనే ఉద్దేశం చేస్తే ఆ ఒక్క కార్యక్రమం వల్ల రాష్ట్ర ఆదాయానికి ఏడు వందల కోట్ల ఆదాయం వచ్చింది ఒక్క ఈవెంట్ తోటి. ఇక్కడ ఈ అవినీతి జరిగింది యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు అంటారు. యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు మేము పంపినామని ఇక్కడ డెవలప్మెంట్ హైదరాబాద్ డెవలప్మెంట్ అథారిటీ చెప్తాంది, కంపెనీ మాకు వచ్చినాయని చెప్తాంది. ఇచ్చినోడు చెప్తాడు, తీసుకున్నోడు చెప్తాడు, అకౌంట్లో కనపడతాను. అవినీతి ఎట్లయితుంది అంటే నీవు నువ్వు ఆ రోజు జైలుకు పోయినావు కాబట్టి నువ్వు జైలుకు పోయినావు, నేను కూడా వీడిని జైలుకు పంపాలి అనే ఒక ఒక మా విచిత్రమైన మాటలు మాట్లాడుకుంటే కేటీఆర్ని జైలుకు పంపాలనే ఉద్దేశంతో కక్షపూరిత రాజకీయం, అవినీతి మరకలు అంటించే రాజకీయం చేస్తాను. నువ్వెందుకు జైలు పోయినావు? నువ్వు దొంగ పని చేసి జైలుకు పోయినావు. నువ్వు స్వాతంత్ర సమరం చేసి జైలుకు పోయినావా, లేకపోతే తెలంగాణ ఉద్యమం చేసి జైలుకు పోయినావా? ఒక దొంగ పని చేసుకుంటా యాభై లక్షల రూపాయల కట్టలతోటి ప్రత్యక్షంగా నీ గురువు గారు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చెయ్యి ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టాలని మీ నాయకుడు మీ గురువు చెప్పుతే యాభై లక్షల నోట్ల కట్టలతోటి పక్క కూర్చొని బ్యాగ్ కూర్చొని మంచిగా దొరికినావు, దొంగవు, ప్రత్యక్షంగా దొరికినావు. తీసుకుపోయి నిన్ను జైల్లో వేసిళ్ళు. దాన్ని ఏదో పెద్ద కిరీటం వచ్చినట్టు, రేపు పెద్ద ఘనకార్యం చేసినట్టు, నేను నువ్వేదో దొంగతనం చేసి దొరికితే వేరేటోళ్ళని కూడా ప పంపినోళ్ళు ఆ రోజున ఖచ్చితంగా నిష్ప నిక్ష నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి నిన్ను ఆ రోజు జైలుకు పంపిండు. మరి మోడీ గారికి ఈ దొంగ కనపడతలేడా?
అంటే మోడీ గారు ఇలా భారతదేశంలో ఆయనది ఒకటే ఎజెండా, రాష్ట్రాలకు సంబంధించిన హక్కులను మొత్తం కాలరాయాలి, రాష్ట్ర పార్టీలకు సంబంధించిన కీలకమైన నేతలు, యువ నాయకులను ముఖ్యంగా టార్గెట్ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్ అయితేంది, బీహార్లో తేజస్వి యాదవ్ అయితేంది, తమిళనాడులో ఉదయనిధి స్టాలిన్ అయితేంది, తెలంగాణ కొత్త కేటీఆర్ అయితేంది. ఇగో ఇలాంటి కీలకమైన నాయకులను, ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన నాయకులను అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మోడీ. మోడీ మోడీకి ఇక్కడ ఏజెంట్గా రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు. మరి ఇక్కడ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ చెప్తానా, మీరు మీరు కాంగ్రెస్లో ఉన్నారా లేకపోతే బీజేపీ ఏజెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి తోటి ఉన్నారా మీరు, లేకపోతే అటు ఇటు కాకుండా ఉన్నారా? మీరు తేల్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీలు ఉన్నారా, బీజేపీ ఏజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి పక్షాన ఉన్నారా, మీరు తేల్చుకోండి. అటు ఇటు కాకుండా అటు నాలుగు రోజులు ఇటు నాలుగు రోజులు వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తాళ్ళు, వాళ్ళ మినిస్టర్లే కొన్ని సందర్భాల్లో ప్రెస్ వేదికగా చెప్పిళ్ళు, మా మా సీఎం బీజేపీ ఏజెంట్గా పనిచేస్తున్నాడు, పక్క రాష్ట్ర సీఎం సమైక్యాంధ్ర చేతిలో పనిచేస్తాడు, ఇక్కడ మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి మీ దాంట్లో కొంత తెలంగాణ వాదులు ఉన్నారు. ఆ తెలంగాణ వాదులు రాష్ట్రం కోసం పనిచేసిన వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కొంత కొంతమంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకునే ప్రయత్నం చేసిళ్ళు.
అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని అన్ని విధాలుగా కేంద్ర పార్టీలు ఎందుకు టార్గెట్ చేస్తున్నాయి, మిగతా పార్టీలను ఎందుకు టార్గెట్ చేస్తలేవు?
బీఆర్ఎస్ పార్టీని ఎందుకు టార్గెట్ చేస్తున్నాయంటే వాస్తవంగా కేసీఆర్ అనేట ఆయనకు రాష్ట్ర హక్కుల గురించి నిరంతరం పోరాడి ఆ రోజు సమైక్యాంధ్రంలో రాష్ట్రాల హక్కులు హరించుకుపోతున్నాయి, రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పి ఒక రాష్ట్ర సాధన ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించట్లో నిలబడ్డ పార్టీగా ప్రాంతీయ పార్టీ ఒక ఒక కీలకమైన ప్రపంచ స్థాయిలో పెద్ద ఉద్యమం నడిపిన పార్టీ. కాబట్టి భవిష్యత్తులో మోడీ అనేటోడు కూడా కేసీఆర్ అంత మేధావి కాదు, కేసీఆర్కున్న తెలివి లేదు, కేసీఆర్కున్న విజన్ లేదు. భవిష్యత్తులో ఏమన్నా కేసీఆర్ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంటుందేమో, నా కుర్చీకి ఎసరత్తదనే ఉద్దేశంతో దేశంలోనే మొట్టమొదటి టార్గెట్ పెట్టుకున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ పెట్టుకొని ఈ మోడీ పనిచేస్తా ఉన్నాడు. నీ ఆటలు సాగవు మోడీ, భవిష్యత్తులో నీకు బుద్ధి చేసే ప్రయత్నం వస్తుంది. మత రాజకీయాలు చేసి చిచ్చులు పెట్టే రాజకీయాలు భవిష్యత్తులో యువత ఎవరు కూడా స్వీకరించరు. దయచేసి రేవంత్ రెడ్డి ఇమీడియట్గా నువ్వు కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి. అసలు నువ్వు ఏ పార్టీలో ఉన్నావో క్లియర్గా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలు ఉన్నావా, లేకపోతే చంద్రబాబు తోటి రేపు పోయే ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా? ఆయన లే తెలంగాణ అధ్యక్షుడు అడుగుతాడని తెలిసింది, తెలంగాణ టీడీపీ అధ్యక్షుడు కావాలి, నేను ఎంత కష్టపడ్డా నాకు నెక్స్ట్ ఈ కాంగ్రెస్ వాళ్ళు సీఎం ఇచ్చేటట్లేరు, నేను వ్యక్తిగతంగా ఈ గవర్నమెంట్ను ఈ కాంగ్రెస్ పార్టీని వాడుకొని వేల కోట్లు సంపాదించుకుంటా, నేను రేపు టీడీపీ అధ్యక్షుడు నాకు తెలంగాణ రాష్ట్రంలో ఇయ్యని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దాన్ని మోడీ పెద్ద మనిషిగా ఈ చంద్రబాబు రేవంత్ రెడ్డి కలిసి చేసే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు చేసుకుంటే చేసుకో, కానీ సమైక్యాంధ్ర చేతులలో ఉండి తెలంగాణ రాష్ట్ర హక్కులను కానీ హరించే ప్రయత్నం చేస్తే బిడ్డ నిన్ను సమైక్యాంధ్ర పోయేదాకా తరిమి కొడతాం బిడ్డ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో అని చెప్తాను.
అయితే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ పరంగా చూసుకుంటే ఇప్పుడు ఇది రైతు రైతులకు రైతు బంధు అందే సీజను, అదేవిధంగా రైతులకు బోనస్ అందే సీజన్, ఇవన్నీ ఎగ్గొట్టడానికి కాలయాపన చేస్తూ ఉండడానికి ఈ యొక్క ఈ కార్ రేస్ అనేది టాపిక్ డైవర్షన్ అనుకోవచ్చా?
వాస్తవంగా ఎన్నికలు వస్తే ఏసీబీ వస్తుంది, ఏదైనా పథకాల గురించి ప్రజలు అడిగితే ఈడీ వస్తుంది, ఏదన్నా ఇక్కడ ఏదైనా ఇష్యూ జరిగి అవినీతి మరకలు అంటుకుంటానే నాకు నేను ప్రజలను ఎదుర్కోలేకపోతాను అనగానే ఢిల్లీకి పోతాడు. అంటే చూడండి, ఢిల్లీకి ఊరికిన ప్రతిసారి ఇక్కడ కొనుగోలు ఆగిపోయింది. సీసీఐ కొనుగోలు ఆపేసింది, కొంటలేదు. L one L two L three నిబంధనలు పెట్టింది. తేమ శాతం ఎనిమిది పన్నెండు శాతం అని చెప్పి తేమ శాతాలు పెట్టి తుగ్లక్ లెక్క వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటున్నారు. రైతులకు ఇబ్బంది అవుతున్నది. పన్నెండు నుంచి ఇరవై క్వింటాలు ఎకరానికి పండిస్తే మేము ఏడు క్వింటాలే పత్తి కొంటామంటే మిగతాది తీసుకుపోయి ఏం చేయాలి రైతు? అలా ఆత్మహత్య చేసుకోవాలనా? ఇలాంటి సమస్యల మీద పోతాడు అనుకుంటే ఈయన పోయి కేటీఆర్కు అనుమతి ఇవ్వండి, గవర్నర్కు చెప్పండి. గవర్నర్ గారు కూడా మేము ఒక చదువుకున్న విద్యావంతులుగా మేము చెప్తున్నాం, మేధావులుగా, మీరు దయచేసి రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఒక రాజకీయ పార్టీ చెప్పే నిర్ణయాలకు, ఒక సెంట్రల్ గవర్నమెంట్ చెప్పే నిర్ణయాలకు మీరు లోబడి ఇట్లాంటి చర్యలు చేసుకోవడం అయితే ఇది రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి కూడా చాలా నష్టం చేకూర్చే పని చేస్తుంది. గవర్నరు మీలాంటి రాజ్యాంగబద్ధ పదవులు ఉన్నోళ్ళు భవిష్యత్తులో ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా, రాజ్యాంగ హక్కులను కాపాడే విధంగా ఉండాలి. కానీ ఈ ఇలా ఒక పార్టీకి మీరు తొత్తుగా మారి కక్ష సాధింపు చర్యలకు మీరే వారధిగా పనిచేసుడు మాత్రం ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం గవర్నర్ గారికి.
ఇప్పుడు కేసీఆర్ గారిని టచ్ చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తే తెలంగాణ తిరగ తిరగబడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా తిరగబడుతుంది. ఉద్యమాలకు కొత్త కాదు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ ఉద్యమం కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడం కోసమే ఎంతోమంది అమరులు వాళ్ళ రక్తంతో బౌండరీ గీసుకొని ఏర్పడ్డ రాష్ట్రం ఇది. అలా అలాంటి రాష్ట్రానికి ఒక పార్టీయే దిక్సూచిగా వచ్చింది. ఆ పార్టీ బలంగా ఉన్నది, వేలాది కార్యకర్తలు, లక్షలాది కార్యకర్తలతోటి పటిష్టంగా ఏర్పడ్డ పార్టీ. కాబట్టి ఇలాంటి పార్టీ నాయకులను ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసి ప్రతిపక్ష హోదాలో వాళ్ళ ప్రజల పక్షాన పనిచేసే నాయకుడిని ముట్టుకుంటే ఖచ్చితంగా పార్టీ కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా రాష్ట్ర హక్కుల జోలికి వస్తే ప్రజలు కూడా రేపు రాష్ట్ర హక్కుల గురించి మాట్లాడే ఏ నాయకుడిని ముట్టుకున్నా కానీ రేపు ప్రజలందరూ కూడా మీకు బుద్ధి చెప్తారు, బట్టలు ఇప్పదీసి మిమ్మల్ని సాగనంపే ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు మంత్రి సీతక్క గారు నిన్న ఒక విషయం పరంగా చూసుకుంటే పర్యటిస్తున్న సమయంలో బోనస్ అడిగిన రైతుని తాగుబోతులను కూడా దూషించడం జరిగింది. దీ ఇదే విధంగా కోమటిరెడ్డి గారు కూడా గతంలో రైతుని చెప్పుతో కొడుతనడం, ఇప్పుడు కూడా మంత్రి సీతక్క తాగుబోతులు అనడం, ఏ విధంగా చూస్తారు వీటిని?
వీళ్ళు వాళ్ళ విచక్షణ కోల్పోతున్నారు, సహనం కోల్పోతున్నారు, ప్రజల నుంచి వచ్చే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేకపోతున్నారు. ప్రజలు మాకు ఈ సమస్య ఉన్నదంటే ఆ సాల్వ్ చేసే ప్రయత్నంలో అది చెయ్యలేక, ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, సహనం కోల్పోయి, విచక్షణ కోల్పోయి ప్రజల మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాటలు అంటున్నారు. అంటే మీరు మీరు ఒక మంత్రి హోదాలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడితే రేపు ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? ప్రజా సమస్యల మీద రైతులు కానీ, రైతుల సమస్య రైతులు వస్తారు, ప్రజా సమస్యల మీద మీరు కన్సర్న్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం తరపున మీరు ఖచ్చితంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ రైతు వచ్చినా మీరు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పలేక, అది పరిష్కారం చేయలేక బోనసులు ఎగ్గొట్టిళ్ళు, రై రైతు బంధు తీసేసిళ్ళు, ఈ రైతు బీమా ఇవన్నీ తీసేసిళ్ళు. ఇప్పుడు రైతు బీమా ఉండేది ఉంటే ఈ నష్టపరిహారం జరిగిన టైములలో కూడా రైతులు చనిపోతే వాళ్ళకి ఆ రైతు బీమా కట్టేది ఉంటే ఇప్పుడు పైసలు వచ్చేటి. రైతు బీమా కట్టలేదు, దాన్ని రెన్యువల్ చేయలేదు, మరి పైసలు మూడు లక్షల కోట్లు అప్పు అయింది ఇప్పుడు రెండు సంవత్సరాలల్లా అంటున్నారు. ఈ మూడు లక్షల కోట్లు ఎక్కడికి పోయినాయి? ఓ ప్రాజెక్టు కట్టినవా, లేకపోతే ఏదైనా కంపెనీలు తీసుకొచ్చినవా, ఏదైనా ఇండస్ట్రీ కట్టినవా, ఏదైనా ఉపాధి కల్పించిన? ఈ మూడు లక్షల కోట్లకు సంబంధించి మీరు రాష్ట్రంలో ఏం చేసిళ్ళు, ఎక్కడి నుంచి ఇండస్ట్రీస్ తీసుకొచ్చిళ్ళు, అవి చూపెట్టండి. మీరు అభివృద్ధి ఎక్కడ చేసిండు?
అంటే అభివృద్ధి చేయలేదా? రోడ్లు వేపిస్తున్నారు.
రో రోడ్లు ఎప్పుడు వేయించున్నాయి? రోడ్లు అనేటి తెలంగాణలో పది సంవత్సరాలల్లో అసలు సందుకు గల్లీకి ఏమి లేకుండా కేసీఆరే చేసిండు. అభివృద్ధి ఎక్కడున్నది? నీ నియోజకవర్గంలో నువ్వు వేసిన రోడ్డు వాళ్ళు చెకింగ్ వచ్చే వరకనే లేచి ఊడిపోతుంది అది. అంటే నువ్వు నడితేనే ఊడిపోతే రేపు బండ్లు ఎట్లా పోతాయి దాని మీద? అంటే నీ నియోజకవర్గంలో పరిస్థితి, ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో పరిస్థితి ఇట్లా ఉంటే ఇక రాష్ట్రం అంతా ఎట్లుంటుంది? కనీసము కొనుగోలు ఆగిపోయి రైతులు రోడ్ల మీద పడితే దాని మీద రివ్యూ పెట్టే అంత సోయి కూడా లేదు. కేటీఆర్ గారు, హరీష్ రావు గారు రాష్ట్రం అంతటా అన్ని మార్కెట్లకు పోయి రైతుల పక్షాన ఉండి ప్రశ్నిస్తే అప్పటికప్పుడు ఆగమని సాయంత్రం మీటింగ్ పెట్టి చర్చలు జరిపిండు. లే లేదు మేము ముందు నుంచే చర్చ జరిపినామంటే అసలు కొనుగోలు ఆగిపోగానే గడ్డి పీకిల్లా, సంకనాకిల్లా మీరు? ఏదో ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్లకు గెలవంగానే సంకలు గుద్దుకొని జెండాలు ఎగిరేసుకొని అది నీ కాంగ్రెస్ పార్టీ విజయం కాదు. అక్కడ నవీన్ యాదవ్ అనే వ్యక్తి గతంలో మూడు నాలుగు సార్లు ఓడిపోయిండు. ఆయనకు సానుభూతితోటి, మీరిచ్చిన పోలీసు అండతోటి ఆయన వ్యక్తిగతంగా ఎలక్షన్ గెలిచిండు. జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మనం రాష్ట్ర స్థాయిలో ప్రామాణికంగా తీసుకోని అవసరం లేదు, స్థానిక ఎలక్షన్లకు అసలుకే తీసుకోని అవసరం లేదు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అనేది నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఆయన వ్యక్తిగతంగా చేసుకున్నది. దాంట్లో ఆయన వ్యక్తిగతం ఉన్నది, రౌడీజం ఉన్నది, గుండాయిజం ఉన్నది, పైసలు ఉన్నాయి, మందు ఉన్నాయి, చీరలు, గ్రైండర్లు, ఇవన్నీ కుక్కర్లు, ఇవన్నీ ఇచ్చి మూడు నాలుగు రోజులు జనాలకు అవోటి ఇవోటి ఆశ చూపించి గెలిచింది తప్ప కాంగ్రెస్ పార్టీ విజయం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు అది. ఇంకొక విషయం, గతంలో ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీకి ఎనభై వేల ఓట్లు వచ్చినాయి. ఇన్ని రకాలుగా వీళ్ళు ఇన్ని ప్రయత్నాలు చేసి రిగ్గింగులు చేసి అది చేస్తే బీఆర్ఎస్ పార్టీకి ఐదు వేలు తగ్గినాయి.
నాకు తెలిసి వాళ్ళు పదిహేను వేల నుంచి ఇరవై వేలు దొంగ ఓట్లు రిగ్గింగ్లు వేసిళ్ళు. చిన్న చిన్న పది సంవత్సరాల పన్నెండు సంవత్సరాల పిల్లలు పోయి ఓట్లు ఎత్తాడు కూడా పోలీసులు వాళ్ళకి సహకరించిళ్ళు. అంటే చూడండి, పదిహేను నుంచి ఇరవై వేలు రిగ్గింగ్ దొంగ ఓట్లు వేసిళ్ళు, మనకు తగ్గిన ఐదు ఓట్లు. అంటే నైతికంగా బీఆర్ఎస్ పార్టీ పదిహేను వేల పైచిలకు మెజారిటీతోటి గెలిచింది.
అంటే ఎలక్షన్ ఎన్నికల కమిషన్ యాక్షన్ తీసుకోలేదు దాన్ని.
ఎన్నికల కమిషన్ కూడా ఒక రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అధికారులు లెక్కనే పనిచేస్తుంది. రాజకీయ పార్టీలో ప జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎట్లా పనిచేస్తాడో ఎన్నికల కమిషన్ కూడా అట్లనే పనిచేస్తుంది. ఆ ఎన్నికల జరగక ముందే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పదహారు వేల నుంచి ఇరవై వేల మధ్యలో దొంగ ఓట్లు ఉన్నాయి, ఈ దొంగ ఓట్లను మీరు ప్రక్షాళన చేయండి అని చెప్పి ఆ లీస్ట్ అంతా వివరంగా వాళ్ళ పేర్లతో సహా కమిషన్కు సబ్మిట్ చేయండి.
ఇప్పుడు ఫైనల్ ఒకటి చెప్పండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకటి అనుకుంటుంది, బీఆర్ఎస్ పార్టీ పని ఖతం అయిపోయింది, ఎనిమిదేండ్ల పాటు అధికారంలో మేమే ఉండబోతున్నాం, దీనికి మీరేం కౌంటర్ తెచ్చుకుంటారు?
బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తానికి నువ్వు కాదు, నీ అయ్య కూడా సరిపోడు, నీ తాత కూడా సరిపోడు. నీ నీ గురువు వచ్చి ఇక్కడ కింద మీద తలకాయ పెట్టినా, నీ మోడీ వచ్చి ఇక్కడ కింద మీద తలకాయ పెట్టినా బీఆర్ఎస్ పార్టీలో ఒక కార్యకర్తను కూడా టచ్ లేవు. నీకు దమ్ముంటే నడి రోడ్డు మీద ఒక్కసారి వచ్చి ప్రజలలో నిలబడు, తెలుస్తుంది నీకు ఏం సమస్యలు ఉన్నాయి ఏమున్నాయి తెలుస్తుంది. అలా ఏసీలలో కూర్చొని వాటాల కోసం, కమిషన్ల కోసం నువ్వు ఎట్లయితే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినావో సీఎం ఆఫీసును అడ్డాగా మార్చుకున్నావు. రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏం చేస్తారంటే ఒక ఆఫీస్ పెట్టుకుంటారు, ఇక్కడ ప్లాట్లు కొనబడును అమ్మబడును అని పెట్టుకుంటారు. ఇవాళ సీఎం ఆఫీసును ఆ విధంగా యూజ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కమిషన్లకు అడ్డాగా మార్చుకొని సీఎం ఆఫీస్ యొక్క విలువ తీసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నువ్వు చేసేది, నువ్వు ఢిల్లీకి పోయి వచ్చేది, చీకటి ఒప్పందం చేసుకునేది, కక్ష సాధింపు రాజకీయాలు చేసేది, అసలు నువ్వు ప్రజా సమస్యల మీద పట్టించుకోకుండా ఉండేది, మీ మిమ్మల్ని మీ మంత్రులను అందరినీ కూడా వాచ్ చేస్తూనే ఉన్నారు. దయచేసి నేను కాంగ్రెస్ నికార్సైన మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దొంగ సీఎం మీ కాంగ్రెస్ పార్టీని వాడుకొని తీసుకుపోయి చంద్రబాబుకును మోడీకి వకాదు పలుకుతాండు, మీ పార్టీని వాడుకొని వేల కోట్లు సంపాదిస్తా అన్నాడు. మరి మీ మీరు ఏ ఏం చేస్తారో మీరు మీ మీరు కనుక తొందరపడి అసలు ఏం జరుగుతుంది అంతర్గతంగా తెలుసుకొని, ఈ రేవంత్ రెడ్డి అసలు కాంగ్రెస్లో ఉన్నాడా మరి అటు ఉన్నాడా ఏందో తెలుసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ఉనికి కనీసం ఇక్కడ డిపాజిట్లు కాదు కూడా ఒక ఐదు నుంచి పది సీట్లు కూడా భవిష్యత్తులో మీకు రావు. కాకపోతే మీరు మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కొంతమంది ఉన్నారు కాబట్టి రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడే అవకాశం భవిష్యత్తులో మీ ఐదుగురు పది మందికో ఉండాలి. కాబట్టి మేము కూడా ఒక తెలంగాణ ప్రజలుగా మీకు చెప్తా ఉన్నాం, మీ కాంగ్రెస్ పార్టీని ఆగం చేస్తానికే ఉన్నాడు. ఆయనకి ఎంత కష్టపడ్డా నాకైతే ముఖ్యమంత్రి పదవి నెక్స్ట్ రెండోసారి ఇయర్ ఈ కాంగ్రెస్ వాళ్ళు. నా వ్యక్తిగతంగా నేను నా అనుచరులను రాష్ట్ర స్థాయిలో నా కుటుంబ సభ్యులను వేల కోట్లు సంపాదించి రేపు చంద్రబాబును పట్టుకొని ఈడ టీడీపీ ప్రెసిడెంట్ తీసుకొని రేపు కూటమితోటి సెంట్రల్ మినిస్టర్ పోవాలని ఆలోచన చేస్తాను. దయచేసి తస్మాత్ జాగ్రత్త, కాంగ్రెస్ నాయకుల జాగ్రత్తగా ఉండండి.